Adavi Sesh హీరోగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీలో తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ చిత్రం గూఢచారి టూ. గూఢచారికి సీక్వెల్ గా ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. ఇక వినయ్ కుమార్ దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ఈ సినిమాకి అడవిశేష్ కథ అందించారు. పాన్ ఇండియా రేంజ్ లో రెడీ అవుతున్న ఈ ప్రాజెక్ట్ ని మొదటి సినిమా కంటే మూడు రెట్లు ఎక్కువ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. పీపుల్స్ మీడియాతో పాటు అభిషేక్ అగర్వాల్, ఏకే ఎంటర్టైన్మెంట్స్ కూడా ఇందులో భాగం కావడం విశేషం. ఖచ్చితంగా అడవిశేష్ గూఢచారితో కూడా ఆడియన్స్ ని థ్రిల్ చేస్తాడని అనుకుంటున్నారు. మూవీ షూటింగ్ ఎప్పుడో స్టార్ట్ అయింది. అయితే కొన్ని కీలక పాత్రల కోసం కొంతమంది టాలెంటెడ్ నటీనటులను తీసుకున్నారు. తాజాగా ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ వామికా గబ్బిని కీలక పాత్ర కోసం ఎంపిక చేసినట్లు మేకర్స్ కన్ఫర్మ్ చేశారు. అడవిశేష్తో కలిసి ఆమె ఉన్న ఫోటోని షేర్ చేసి అఫీషియల్ గా వామికా ఈ చిత్రంలో భాగమైనట్లు చెప్పారు. ఫీమేల్ లీడ్ కోసమే ఆమెను ఎంపిక చేసినట్లు టాక్ వినిపిస్తోంది. రెండు వేల ఏడులోనే నటిగా కెరియర్ స్టార్ట్ చేసిన వామికా గబ్బి ఆరంభంలో సైడ్ క్యారెక్టర్స్, ఫ్రెండ్ రోల్స్ చేస్తూ వచ్చేది. తర్వాత లీడ్ యాక్టర్ గా మారింది. తెలుగులో ఆమె సుధీర్ బాబుకు జోడీగా భలే మంచి రోజు అనే సినిమాలో నటించింది. ఆ సినిమా కమర్షియల్ హిట్ అయింది. శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. తర్వాత తమిళంలో ఓ చిత్రంలో నటించింది. అయితే ఈ బ్యూటీ ఎక్కువగా పంజాబీ, హిందీ సినిమాల్లోనే నటిస్తోంది. రీసెంట్ గా హిందీలో రిలీజ్ అయిన బేబీ జాన్ చిత్రంలో వామికా గబ్బి హీరోయిన్ గా చేసింది. అయితే ఈ మూవీ కమర్షియల్ సక్సెస్ కాలేదు. ఇప్పుడు ఊహించని విధంగా ఏకంగా పాన్ ఇండియా ప్రాజెక్ట్ అయిన గూఢచారి టూలో లీడ్ యాక్టర్ గా ఎంపిక కావడం విశేషం. ఖచ్చితంగా ఈ సినిమా ఆమెకి కమర్షియల్ బ్రేక్ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. అడవిశేష్ ఈ ప్రాజెక్ట్ పైన చాలా నమ్మకంతో ఉన్నారు. మేజర్తో పాన్ ఇండియా రేంజ్ లో సూపర్ సక్సెస్ అందుకున్న అడవిశేష్ గూఢచారి టూతో మరో గ్రాండ్ విక్టరీ అందుకోవాలనుకుంటున్నాడు. అందుకే బాలీవుడ్ కాస్టింగ్ ని ఈ మూవీ కోసం ఎంపిక చేస్తున్నారు. ఇక ఈ మూవీలో ఇమ్రాన్ హష్మి ప్రతి నాయకుడిగా కనిపించబోతున్నాడు. అతని పాత్ర చాలా పవర్ఫుల్ గా ఉండబోతుందని తెలుస్తోంది. ఇమ్రాన్ హష్మి ఈ చిత్రంతో పాటు Pawan Kalyan pan India movie ఓజీలో కూడా ప్రతి నాయకుడిగా నటిస్తున్నాడు.